పవనపుత్ర హనుమానికి, పవనపుత్ర హనుమానికి, ఆంజనేయ తనయుడికి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
చెన్నా. జై శ్రీరామ్. ఐదు అయిపోయిలా?
ఐదు అయినా తొమ్మిది తిప్పుతామా?
ఐదు అయిలే అంకుల్. ఐదు అయినాయి. ఐదు చాలులే.
తొమ్మిది తిప్పుతామా? ఐదు
ఐదు అయినాయి కదా.
ఆ?
ఏ పక్క సైకిల్ రే. పోరా పప్పిగా పట్టుకోరండి.
ఆరు
ఎన్ని అంకుల్? ఐదు అయినాయా? ఆరు అయినాయా?
ఎవరైనా పట్టాలి పట్టండి మా.
ఐదు చాలు.
ఐదు ఈ ఒక్క చుట్టూరు మీరు పట్టిన వాళ్ళందరూ పక్క పోండి, పట్టణ వాళ్ళని ఎక్కించేయండి.
ఎక్కడ చుట్టూ పట్టణాలు ఉంటే పట్టేయండి, పట్టణాలకి ఇచ్చేయండి.
ఈసారి పట్టణ వాళ్ళు ఎవరో పట్టండి మా, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు ఎవరో పట్టేవాళ్ళు రండి. పట్టిన వాళ్ళు పక్క రండి. పట్టణ వాళ్ళకి అవకాశం ఏంటి? పట్టణ వాళ్ళకి అవకాశం ఏంటి?
పో ఇద్దా చిన్నగా కాడికి పో.
పట్టుకో, ఇది పట్టుకోరా. నువ్వు పోనైనా ఇది వీడియో తీ.
వీడియో ఆన్ చేయకుండా పెట్టినోడు రా స్వామి. ఎవరు? ఏం వాడు ఇచ్చాడు ఇప్పుడు వీడియో ఆన్లో లేదు. ఏ పప్పి ఇట్రా రారమ్మంటగా.
రోజేపు ఉండు నాయనా, రోజేపు ఉండు.
రా.
ఆ పసుపు వేసి రుద్దేసేవకు తేజ, ఆ పసుపు వేసి రుద్దేయి.
ఆవాలు పోసి నేను నిశ్చయంగా ఎత్తుకున్నాను. మళ్ళీ లోన్ చేసుకున్నాను.
ఎంత చీమ ఉంటుంది లేదా ఇట్లా ఇట్లా చీమ ఉంది కలుస్తుంది.
సత్యమ్మ తల్లికి, మహాలక్ష్మి తల్లికి, ఆంజనేయ స్వామికి, పోతురాజు స్వామికి, వరసిద్ధి వినాయక స్వామికి.
జై
నీళ్ళు ఇస్తాను.
పాలది కూడా చంపించే.
అందరు చేసి నాకు ఇస్తాను.
రేపు జరగబోయే హనుమాన్ జయంతి మరియు చల్ల కార్యక్రమము రెండు రోజుల పాటు శుక్రవారము, శనివారము, అలాగే ఆదివారం బోనాల పండగ మరియు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమానికి గాను పెద్ద మొత్తంలో బాణాసంచాను తేవడం జరిగింది.
స్టార్ట్ అయింది.
ఈ అమ్మవారి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆలయం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే అమ్మవారి ఆశీస్సులు, అనుగ్రహము అందరిపై ఉండాలని, మరింత అభివృద్ధి చెందాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
నమః. ఓం భవపితాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం భవమోచన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం జయాయై నమః. ఓం ఆధ్యాయై నమః. ఓం త్రినేత్రాయై నమః. ఓం శూలధారిణ్యై నమః. ఓం వినాగధారిణ్యై నమః. ఓం చిత్రాయై నమః. ఓం చంద్రకంఠాయై నమః. ఓం మహాతపాయై నమః. ఓం మనసే నమః. ఓం బుద్ధి నమః. ఓం అహంకారీ నమః. ఓం చిత్తరూపాయై నమః. ఓం చితాయై నమః. ఓం చిత్తే నమః. ఓం సర్వమంత్రమయే నమః. వేస్తానమ్మా, నుంచి వెళ్ళి సరిపోకుంటాయమ్మా. ఓం సత్యాయై నమః. ఓం సత్యానందస్వరూపిణ్యై నమః. ఓం అనంతాయై నమః. ఓం భావిన్యై నమః. ఓం భావ్యాయై నమః. ఓం భవాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం సదాగత్తే నమః. ఓం శంభుపత్యే నమః. ఓం దే
నా ఫోన్ వస్తుంది.
లేదు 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 లేదు, అయిపోయి అయిపోయి. ఇంకొకసారి తీసుకో, బెల్లం తీసుకోమా. ఆ, తీసుకో. ఇంకా రెండు పిరికెలు తీసుకో, పిరికెలు. ఇంకా అయిపోయింది. ఆ, ఆ,
బొడ్డోడు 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 మోయ్. ఏంది ఉండు అమ్మలు కూర్చోమ్మా ముడేస్తాము.
రామా, మేము చేస్తానే ఉంటాము. వెయ్యి. తీసుకో బానే. ఆ, నువ్వు వేసినావా? వేసినాను.
జాతర మొదలెట్టండి. కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్న గంట, గచ్చ కట్టి ఆడాలి రా చిన్న పెద్ద అంతా. అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా రంగులు చల్లాలంట. అమ్మా టంగురు టంగురు టంగురుమా, అమ్మా అమ్మరు డంగురు డంగురుమా.
ఇది ఎలనాటి ఆచారమే, కొనసాగందే అపచారమే, బతుకే చెడు రణమైన పరివారమే, కాలం సాక్ష్యమే. మన తల్లుల త్యాగాలే జనుబాలై దీవించే, కనుకే ఈ దేహం ఆయుధమై ఎదిగింది. తల వంచని రోషాలే పొలిమేరలు శాసించే, మన తాతల శౌర్యం చరితలుగా వెలిగింది.